తలుచుకుంటే వదిలించగలవు. అందుకే ఇంద్రియములను జయించడానికి ముందు నీ పాదాలు గట్టిగా పట్టుకోవాలి. తల్లి, మా వల్ల కాదు, మేము వీటిని జయించలేము, జయించినా మళ్ళీ లాగుతున్నాయి మమ్మల్ని, పాత వాసనలు వదలడం లేదు. ఇంగువ కట్టిన గుడ్డని ఎంత ఉతికినా ఇంగువ వాసన దానికి పోనట్టుగా మాకు ఈ పాత దురభ్యాసాలు పోవడం లేదు, ఇందులోంచి రక్షించు అని ప్రార్థించమని పెద్దలు చెప్పారు. ఒకటి మాత్రం నిజం, ఇంద్రియములు లాగుతున్నాయి, పాత గుర్తొస్తున్నాయని భయపడకండి. అలా వచ్చినప్పుడల్లా ఒక్కసారి శివేదేవి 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 శివే నమః ఇది అనుకోండి ఈ మాట. ఇది మనకి శంకరాచార్యులు వారు చెప్పిన మాట. శివేదేవి శివేదేవి చెప్పండి, చెప్పండి, ఏం మొహమాటలేదు. శివేదేవి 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 శివే నమః. ఓ శివే అంటే ఓ శివాస్వరూపిణి, మంగళస్వరూపిణి, ఓ దేవి, ఓ జగదంబ అని మూడు సార్లు అని ఓ శివే నమః, నీ కొరకు నమస్కారం, నిన్ను మేము భక్తితో ప్రార్థిస్తున్నాం అని అనుకుంటే ఎప్పుడు మీ ఇంద్రియములు పాత వాసనల్లోకి లాగినా ఆ దోషం పోతుందట. తాగుడు మానినవాడు మళ్ళీ ఆ వ్యసనం కేసి వెళ్ళాలనుకున్నప్పుడు ఇది కనుక తలుచుకుంటే ఆ వ్యసనం పోతుంది. అలా ఇది ఒకటి కాదు, ఒకటి రెండు చెబుతున్నాను కానీ అనేకమైన వ్యసనాలు ఉన్నాయి. అన్ని వ్యసనములు అనడానికి లేదు. కొన్ని వాసనలు, కొన్ని కోరికలు, ఇవి మానవులని వద్దన్నా పట్టుకుంటాయి. ఈ వాసనలను జయించాలనే కోరిక ఉండి జయించలేనప్పుడు ఈ శివేదేవి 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 శివే నమః, ఆఖరిది నమః. సంబోధన చేశాక నమః అనొచ్చు. అందుకని శంకరుడు ప్రత్యేకంగా మనకిచ్చాడు. ఇది జగద్గురు ఆది శంకరాచార్యులు వారు ఇచ్చారు. ఇది చెయ్యండి, మీకు వాసనల వల్ల వచ్చే దోషం, పాత పాపాల వల్ల వచ్చే దోషం, లేక పాత పాపాలు తలుచుకోవడం వల్ల వచ్చే ఖేదం క్షణంలో పోతుంది. ఎందుకంటే ఆ దేవి పరమాదేవి, ఉత్కృష్టురాలు, కరుణాస్వరూపిణి, భగవతి అండి ఆవిడ. మనలో నిత్యం ఆరు ఐశ్వర్యములతో ఉంటుంది. అటువంటి తల్లికి మనమే జాలి తప్ప పర పొరపాటు కూడా ద్వేషం ఉండదు. అమ్మవారి గొప్పతనం చెప్పమంటారా? ఆవిడ అవ్యాజ కరుణామూర్తి. మనందరం ఆవిడ పిల్లలం. మనం వ్యాజ కరుణామూర్తులం. ఇతరులను జాలి చూడాలంటే, వాళ్ళ మీద దయ చూపించాలంటే వాళ్ళతో మనకి స్వార్థం ఉంటేనే చూపిస్తాం. ఒక ఆయన డబ్బిస్తే వాడిని ప్రేమించగలుగుతాం, ఒకటి తిండి పెడితే వాడిని ఆశీర్వదించగలుగుతాం. ఒక వ్యక్తితో ఒక ప్రయోజనం ఉంటేనే, వీడి వల్ల మనకేదో లాభం ఉందనుకుంటేనే ప్రేమిస్తాం. అలా లాభం ఉంటే ప్రేమించే ప్రేమని వ్యాజ కరుణ అంటారు. వ్యాజము లేకుండా అవ్యాజ కరుణ అంటే ఎవరి దగ్గర ఉంటుంది? అమ్మవారి దగ్గర ఉంటుంది. ఆవిడకి మన వల్ల ఏం ప్రయోజనం? మన వల్ల ఆవిడకేం ఆస్తి రాదు, మన వల్ల ఆవిడకేం తిండి అవసరం లేదు, మన వల్ల ఆ తల్లికేం ఆనందం అవసరం లేదు. ఏ అవసరం మన వల్ల లేకపోయినా వీళ్ళు మన పిల్లలు అనుకుని వీళ్ళని రక్షిస్తుంది. అందువల్ల అవ్యాజ కరుణామూర్తి. ఆ తల్లిని తలుచుకోవడం వల్ల లాభం ఏమిటనమాట? పోన్లే పాపం పిల్లాడు తెలియక మలమూత్రాలతో చిన్నప్పుడు ఆడుకున్నట్టుగా ఇప్పుడు ఇంద్రియాలతో ఆడుకుంటున్నాడు అనుకుంటుందిట.
మనం వ్యసనాలతో ఉన్నాం కదా, ఈ వ్యసనములు మలమూత్రములు. చిన్నప్పుడు పిల్లాడు ఏం చేస్తాడు చెప్పండి? మలమూత్రాల్లో ఆడుకుంటున్నాడు. వాడి మూత్రం వాడి మలం వాడి ఒంటికి రాసుకున్నాడు. అప్పుడు తల్లి అసహించుకుంటుందా? లేదుగా, వాడిని కడిగి ఎత్తుకుంటోంది. ఇప్పుడు మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఆవిడికి చిన్నపిల్లలమే. మన ఈ దురభ్యాసాలు, మన ఇంద్రియముల యొక్క లక్షణములు, ఇవన్నీ ఈ మలమూత్రాలు. ఇందులో మనం కొట్టుమిట్టాడుతున్నాం. అందుకే ఆవిడని తలుచుకుంటే పోన్లేరా రారా అని దగ్గరికి తీసుకుని శుభ్రంగా తుడిచి ప్రక్షాళన చేసి మంచి గోచిగుడ్డ కట్టి వీడిని తన దగ్గరికి లాక్కుంటుంది, మోక్షం ఇస్తుంది. అందుకని అమ్మని తలుచుకోండి అన్నాడు.